హైదరాబాద్ nandinagarలో క్షుద్ర పూజల కలకలం రేగింది. మాజీ ముఖ్యమంత్రి kcr ఇంటి పక్కన క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు కనిపించాయి. kcr ఇంటి పక్కన ఖాళీ స్థలంలో గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి ఈ పూజలు చేసినట్లు తెలుస్తోంది. ఘటనా స్థలంలో రెడ్ కలర్ క్లాత్, బొమ్మ, పసుపు, కుంకుమ, వెంట్రుకలు, నిమ్మకాయలతో భయానకరమైన పరిస్థితి కనిపిస్తోంది. నిన్న అర్ధరాత్రి ప్రాంతంలో ఈ క్షుద్ర పూజలు జరిగినట్లు చెబుతున్నారు స్థానికులు. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ nandinagarలో క్షుద్ర పూజలు కలకలం రేగింది. మాజీ ముఖ్యమంత్రి kcr ఇంటి పక్కన క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు కనిపించాయి. kcr ఇంటి పక్కన ఖాళీ స్థలంలో గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి పూజలు చేసినట్లు తెలుస్తోంది. ఘటనా స్థలంలో రెడ్ కలర్ క్లాత్, బొమ్మ, పసుపు, కుంకుమ, వెంట్రుకలు, నిమ్మకాయలతో భయానకరమైన పరిస్థితి కనిపిస్తోంది. నిన్న అర్ధరాత్రి ప్రాంతంలో ఈ క్షుద్ర పూజలు జరిగినట్లు చెబుతున్నారు స్థానికులు.